అట్లా కాదు, మనం నిలబడేది ఇట్లా నిలబడాలి, చీమల మీద నిలబడాలి.
ఫీజు బకాయిలు వెంటనే, ఫీజు బకాయిలు వెంటనే, ఫీజు బకాయిలు వెంటనే. ప్రైవేట్ కాలేజ్ వ్యవస్థను ఆదుకోవాలి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేసి గవర్నమెంట్ కోరుతున్నాం.
పేరు సతీష్ రెడ్డి, నేను కంప్యూటర్ లెక్చరర్ని, సంతోష్ డిగ్రీ కళాశాల, మోత్కూర్, యాదాద్రి భువనగిరి జిల్లా. మాకు గత నాలుగు సంవత్సరాల నుంచి రావాల్సినటువంటి స్కాలర్షిప్లు రావడం లేదు. గతంలో నెల రోజుల క్రితం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు హామీ ఇచ్చారు, పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పేసి. కానీ అందులో నుంచి మూడు వందల కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. మిగతా రావాల్సినటువంటి తొమ్మిది వందల కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేసి కళాశాలలు, ప్రైవేట్ కళాశాలల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము ప్రైవేట్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకుల పక్షాన కోరుచున్నాం. లేని పక్షంలో ఈ కళాశాలను నడపడం మా వల్ల కాదు కాబట్టి మేము కళాశాలను పూర్తిగా నిరవధికంగా బంద్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నటువంటి కమిటీ నిర్ణయం మేరకు ఈ రోజు నుంచి ప్రైవేట్ డిగ్రీ కళాశాలలను బంద్ చేయడం జరుగుతుంది.